టీఎస్ఆర్టీసీకి సంబంధించి ఉద్యోగులని నాలుగు వందల తొంభై ఒక మందిని గతంలో తొలగించారు. సో వారిని తిరిగి వెనక్కి తీసుకోవాలంటూ కూడా మరి సోమాజిగూడ ప్రె సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మాట్లాడదాం, మనతో పాటు కొంతమంది కార్మికులు ఉన్నారు. చెప్పండి అన్న, మీ ఎక్కడి నుంచి వచ్చారు?
మధిర.
మధిర. ఏంటి సమస్య ఏంటి?
ఉద్యోగం కోల్పోయినాం సార్.
ఉద్యోగం కోల్పోయారు. ఎప్పుడు?
దయచేసి మా భార్య బిడ్డల్ని బతికియమని కోరుకుంటున్నాం సార్.
ఎందుకు ఇప్పుడు,
మాకు భిక్ష పెట్టమని ప్రాధేయపడుతున్నాం.
ఎందుకన్నా అంత బాధ ఏమొచ్చింది?
మేము ఏ కష్టం చేయలేము సార్. ఈ ఉద్యోగం తప్ప మేమేం చేయలేము. అందుకని మా ఉద్యోగాలు మాకు ఇవ్వమని ప్రాధేయపడుతున్నాం.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు rtc దాంట్లో గతంలో?
రెండు వేల ఎనిమిది నుంచి అండి.
అంటే ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది మీకు?
నాకు పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది.
పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్. అంటే ఎందువల్ల తీసేశారు మిమ్మల్ని?
నేను మా మేనల్లుడు చనిపోతే డ్రంక్ అండ్ డ్యూటీ కింద కండక్టర్నండి. తాగినని సస్పెండ్ చేశారు, రిమూవ్ చేశారు. నేను rtc ని ఏం దోసుకోలేదు, rtc ఆస్తులు నేనేం కొల్లగొట్టలేదు, నా వల్ల rtc కి నష్టం ఏం జరగలేదు. కేవలం తాగిననే ఉద్దేశంతో నన్ను రిమూవ్ చేసి పారేశారు.
సో రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు మీకు ఉద్యోగం ఏం లేదు. మరి ఎట్లా గడుస్తుంది కుటుంబం, ఎట్లా గడుస్తుంది? మీరు ఎట్లా
పనికి వెళ్తాను.
తిరిగి తీసుకోవాలని మీ డిమాండా? ఏం చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి?
దయచేసి చిన్న చిన్న తప్పులు జరిగినాయి, మనుషులన్న తర్వాత తప్పులు చేస్తూనే ఉంటారు, కాదంటలేదు. చిన్న తప్పులు క్షమించి మా భార్య బిడ్డలకు పోషణ కల్పించమని ప్రాధేయపడుతున్నాను.
పదహారు సంవత్సరాలు.
పదహారు సంవత్సరాలు. మీరు ఎందువల్ల తొలగించబడ్డారు?
నాకు కూడా తాగి వచ్చారని చెప్పి సస్పెండ్ చేశారు, రిమూవ్ చేశారు.
డ్రంక్ అండ్ డ్రైవ్ రిమూవ్ చేశారు. సో మరి కరెక్ట్ కాదు కదా అట్లా. ఎన్ని సంవత్సరాలు
నేను తాగిపోలేను అక్కడికి. ఆ మిషన్ ఫాల్ట్ ఏందో చూపించాడు.
మిషన్ ఫాల్ట్ తప్ప మీరు
మేము తాగాము, డ్యూటీకి వెళ్ళాము. rtc లో ఎవరు కూడా తాగి అక్కడ స్పాట్కి మాత్రం డ్యూటీలో వెళ్ళరు ఎవరు కూడా.
మరి ఎందుకు తీసేశారు మిమ్మల్ని?
అదే నాకు కొద్దిగా జ్వరం వచ్చిండే, కొద్దిగా సర్ది ట్యాబ్లెట్ అవి వేసుకున్నా, రాత్రి నిద్ర లేకుండా పోయినా పొద్దున డ్యూటీకి, దగ్గు మందు తాగిన, అయితే పోయేటాక అక్కడ మిషన్ పెట్టేస్తే అయితే చూపించాను.
సో ఎప్పుడు ఎప్పుడు పోయింది మీ జాబ్?
సో నా జాబ్ పోయి సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుంది. ఏం చేస్తున్నారు సంవత్సరం?
సంవత్సరం పని చేసుకుంటున్నా ఇక్కడ సిటీలో, అక్కడ ఇక్కడ పని చేసుకుంటున్నా.
సో ఎట్లా మరి, అంటే ఆర్టిస్టులు ఇంకేమేమి సమస్యలను ఎదుర్కొనే ఎదుర్కొంటున్నారు మీరు?
చిన్న చిన్న సమస్యల వల్లనే ఉద్యోగాలు కోల్పోయారు అందరూ.
చిన్న చిన్న సమస్యలు.
అదే తాగి ఎవరు డ్రైవింగ్ చేయరు. మాకు కూడా తెలుసు, ఇలా యాభై మంది ప్యాసింజర్ తాగి స్మెల్ రాదు వాళ్ళకి తాగితే. తాగి కాదు కానీ అది ఏదో మిస్టేక్లో అయిపోయింది. కొద్దిగా నేను గుట్కా తింటా, ఆ గుట్కా వల్ల కూడా రావచ్చు. నైట్ జర్నీ చేస్తాను, night Bengaluru service Tirupati service చేస్తాను, నిద్ర వల్ల గుట్కా వాడతా.
పదిహేను సంవత్సరాలు మీకు ఎలాంటి ఇబ్బంది రాలేదా మీరు సర్వీస్లో ఉన్నప్పుడు?
ఇంతకుముందు ఒకసారి కేసు అయింది, ఒక డ్రైవర్ దిగిపోయినందుకు సస్పెండ్ చేశారు నన్ను. అప్పుడే ఇచ్చేసారు డ్యూటీ. ఇప్పుడు మళ్ళీ సంవత్సరం అయ్యే డ్యూటీ రాలేదు.
సో మరి ఏంది మీ డిమాండ్ ఏంది? ఏం చెప్తారు?
నా డిమాండ్ ఏమంటే సార్, sajjanar సార్, మీ యొక్క నాకు మీ పాద నమస్కారాలు. దయచేసి మా ఉద్యోగాన్ని మాకు ఇవ్వండి సార్. మా పిల్లల పిల్లలు రోడ్డు మీదకి వచ్చారు సార్.
ఇల్లు గడవని పరిస్థితి.
ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్నాం.
కానీ తప్పు చేశారు కదా ఒక విషయంలో, మరి అప్పుడు
తప్పును మన్నించమని కోరుతున్నాం సార్. మళ్ళీ జరగనీయం సార్. సార్.
మెడికల్ అన్ఫిట్ అయినా ఐదు సంవత్సరాలు అవుతుంది సార్. నా కుటుంబం మొత్తం రోడ్డు మీద పడ్డది. పిల్లలకి ఇస్తామంటారు జాబ్ జాబు, కానీ నా పిల్లలు జాబ్ చేసేంత వాళ్ళకు తెలివితేటలు లేవు. హెచ్హెచ్చి పిచ్చి పిచ్చి ఉన్నారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. మా భార్య కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్, ఆమెకి ఇస్తామంటున్నారు. ఆమె ఫిజికల్ హ్యాండిక్యాప్, టెన్త్ చదవలేదు. మరి మా భార్య కన్నా నాకైనా దయచేసి M D sir M D sir Sajjanar సార్కి కాలు పట్టి మొక్కుతున్నా, నా కుటుంబానికి ఆదుకొని ఏదైనా మీ ఇష్టం వచ్చిన ఉద్యోగం, అటెండర్ కానీ శ్రామిక్ కానీ, లాస్ట్కు లోపల ఊడ్చే తూడ్చేదైనా ఇచ్చి నా కుటుంబాన్ని ఆదుకోమని ఎండి సార్ పాదా పాదాభివందనం చేస్తున్నా సార్.
ఎందుకు ఇంత పరిస్థితికి ఎందుకు వచ్చింది అన్న?
నాకు నడుము నొప్పి వచ్చింది సార్. నడుము నొప్పి వస్తే ఈయన డ్యూటీకి పనికిరాడని రాసిండ్రు సార్. వేరే ఉద్యోగం ఇవ్వలేదు సార్. పిల్లలకి ఇస్తామంటారు. మా పిల్లలు ఆడపిల్లలు సార్, వాళ్ళు చేసుకునే అంత లేదు, వాళ్ళకి అంత తెలివితేటలు లేవు. గట్లా అమ్మ ఏమి లేదు, నాకు ఏమి ఒక్క రూపాయి లేదు, ఏమీ లేదు సార్.
మీకు రిటైర్ అయిన పెన్షన్స్ కూడా అట్లా ఇట్లా ఏం ప్రొవైడ్ అయింది?
ఐదు సంవత్సరాల నుంచి నేను అపార్ట్మెంట్లో వాచ్మెన్గా ఉండి వాళ్ళు ఇచ్చే దాంట్లో వాళ్ళ వాచ్మెన్గా రూమ్ ఇస్తారు కదా సార్, నేను నా భార్య పిల్లలు అందులో ఉండి బతుకుతున్నాం సార్. అట్లా సార్.
సో మీరు కండక్టరా driver?
Driver sir, Raniganj one depot. నా పేరు ఏవి రమణ సార్. ఐదు సంవత్సరాల నుంచి తిరగని ఆఫీస్ లేదు, తిరగని గుడి లేదు అన్నట్టున్నది సార్ నా పరిస్థితి.
ఎంత ఎక్స్పీరియన్స్ ఉందన్న మీరు?
నేను rtc లో పద్నాలుగు ఏళ్ళు ఉంది సార్. రెండు వేల ఏడులో ఎక్కిన, అంటే మధ్య మధ్యలో రిమూవల్ అయినా రెండుసార్లు ఎక్కిన, మళ్ళీ ప పర్మనెంట్ అయింది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు నాకు నుంచి నాకు ఉద్యోగం లేదు, బయట కూడా ఏమీ లేదు. అపార్ట్మెంట్లో వాచ్మెన్గా ఉంటున్నా సార్. అది
rtc డ్రైవర్ నుంచి అపార్ట్మెంటు సెక్యూరిటీగా పోతున్నారు.
వాచ్మెన్ సెక్యూరిటీ కూడా కాదు, వాళ్ళు ఆన్లైన్ ఏమన్నా ఇస్తే సామాన్ ఇస్తే తేవాలి, నెలకి ఇంత అని ఇస్తారు, ఒక రూమ్ ఫ్రీగా ఇస్తారు. ఆ పనిలో ఉన్నా సార్ నేను.
మరి ఉన్నతాధికారులను కలవలేదు మీ పరిస్థితి?
నేను చాలాసార్లు కలిసిన సార్, మమ్మల్ని మాకు లోపలికే పోనీయలేదు. ఎండి సార్ కూడా రెండు సార్లు లెటర్ పెట్టిన, ఆ లెటర్ ఇప్పుడు పెండింగ్లోనే ఉంది. ఇప్పుడు దయచేసి ఆయన ఇస్తే నా కుటుంబాన్ని, నా కుటుంబానికి మా ఇంట్లో ఆయన ఫోటో పెట్టుకొని రోజు మొక్కుతా సార్ దేవునిలాగా. అది మీ ద్వారా నేను కోరుకుంటున్నా, అంతే సార్.
అంటే చెప్పండి అన్న, ఏంటి అసలు చాలా చిన్న చిన్న ఇష్యూస్ వల్ల కూడా కోల్పోతున్నాము ఉద్యోగాలు అని చెప్పి మాట్లాడుతున్నారు.
సార్, నాకు ఆన్లైన్లో యాక్సిడెంట్ అయింది సార్. అయితే ఆయుర్వేద మందు నేను తాగాను ఇంతకుముందు.
ఓకే.
అయితే ఆయుర్వేద మందు ఏంటంటే కాలేరింది సార్ మనకి ఇక్కడ. దానికి ఆయుర్వేద మందు తాగాను.
అచ్చా.
దాన్ని తాగితే అందులో ఏం కలిపినా మనకు తెలియదు. దాంట్లో ఆల్కహాల్ వచ్చిందని చెప్పి నన్ను డిస్మిస్ చేశారు.
అదొకటే పొరపాటు. నాకైతే ఆ తాగుడు అలవాటు లేదు నాకు. దాని గురించి ఇప్పుడు
అసలు మీకు కాలుకి ప్రాబ్లం ఉందని ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ని బుక్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకున్నారు.
తాగాను సార్. అవును, దాని గురించి నువ్వు బ్రీతింగ్ పెడతారు కదా సార్, పెడితే అలా ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది సార్. నాకు అలవాటు లేదు, కాకపోతే బాటలు చూడండి సార్, మెడికల్లో చెక్ అయిపోయింది సార్. అమ్మ నాకు మాకేం తెలియదు, మీరు బ్రీతింగ్ వచ్చి ట్వంటీ సెవెన్ వచ్చింది కాబట్టి మీరు డిఎం గారితో మాట్లాడుకోరంటే డిఎం గారి దగ్గర బాటలు తీసుకొని వెళ్ళాను. వెళ్తే అమ్మ నీకు ట్వంటీ సెవెన్ వచ్చింది, అది ఆర్ఎంఏ దగ్గర కానీ లేదా డిఎం దగ్గర లేదా ఈడీ దగ్గర అప్పులు పెట్టుకోండి, ఇస్తే ఇవ్వచ్చు లేకపోతే లేదని చెప్పాను. ఎండి గారికి దయచేసి నేను మాత్రం నాకు అతని అలవాటు లేదు, దయచేసి నా కుటుంబం రోడ్డు మీదకి వచ్చి నాకు ఉద్యోగం ఇప్పగలరని కోరుకుంటున్నాను సార్ ఎండి గారికి. ధన్యవాదాలు.
అంటే కాదన్న, అంటే మీకు ఎలాంటి ఆల్కహాలు లేదు, అలవాటు లేదు అంటున్నారు. మరి మెషిన్ ఎందుకు చూపించింది అట్లా? ప్రోడక్ట్ ప్రాబ్లమా లేకపోతే?
అందులో అది ప్రోడక్ట్ ప్రాబ్లం వస్తుంది సార్, మనకైతే ఎప్పుడు మనం తీసుకోలేము. అంటే దాదాపు నాకు రెండు వేల పద్నాలుగులో సార్ నాకు యాక్సిడెంట్ అయింది. అయితే గత వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద నేను తెప్పించుకున్నా. చలికాలం వర్షాకాలం వస్తే ఈ చల్ల ఈదరకు కాళ్ళు లాగుతూ ఉంటుంది, అది తాగిన కాబట్టి దానికి ఆల్కహాల్ పర్సెంటేజ్ వచ్చింది సార్. ఇది ఆయుర్వేద మందులు ఏం కలిపారు కదా మనకైతే తెలియదు. రెండు పూటలు తాగమంటే ఒక పూట తాగాను, డ్యూటీకి వెళ్ళాను రాత్రి ట్వంటీ అవర్స్కు, అంటే రాత్రి ఎనిమిది గంటలకు. అప్పుడు బ్రీతింగ్ పెడితే మనకు పర్సెంట్ వచ్చింది వచ్చింది సార్.
అంటే ఇప్పుడు ఆయుర్వేద మందులు తాగితే కూడా ఆల్కహాల్ వచ్చిందంటే మెషిన్ ప్రాబ్లమా లేకపోతే మీరు తీసుకున్న
అది ఆ మిషన్ ప్రాబ్లమా ఆల్కహాల్ మనకైతే తెలియదు సార్. అది మా నేనన్నా సరే మరి పోయి ల్యాబ్లో టెస్ట్ చేపిస్తాను సార్ అని నేను చెప్పాను. అవన్నీ నాకు ఏం చెప్పొద్దమ్మా, నీకు వచ్చిందా రాలేదా? వచ్చింది సార్. సరే తర్వాత చూసుకుని
సో వెనక ముందు ఇలాంటి ఏం ఎంక్వైరీ చేయకుండా డైరెక్ట్గా సస్పెండ్.
సస్పెండ్ చేసారు సార్.
మరి నీ పరిస్థితి ఏందన్న అట్లయితే?
ఇక అదే మన ఎండి గారి దయ నా మీద కొడుకులాగా భావించుకుని నాకు ఉద్యోగం ఇచ్చి ఎండి గారు తలుసుకొని పెళ్ళాం పిల్లలను రోడ్డు మీద రాకుండా నాకు డ్యూటీ ఇప్పిస్తే అంతే సంతోషం సార్.
అంటే
క్షమాభిక్షణ అడుగుతున్నా, నేను తాగలేదని చెప్పి అంతే సార్.